సంక్రాంతి పండగ రాజాసాబ్ సినిమాతో స్టార్ట్ అవుతుంది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా తెరకెక్కిన ఈ హారర్ కామెడీ థ్రిల్లర్ జనవరి 9న రిలీజ్ కానుంది. ఈ సినిమాలో ప్రభాస్ కొత్త జానర్లో కనిపించనుండటమే పెద్ద హైలైట్. ప్రభాస్ తో పాటు ఇందులో సంజయ్ దత్, మాలవికా మోహనన్, రిద్ధి కుమార్ తదితరులు నటించారు. కామెడీ హారర్ బ్యాక్ డ్రాప్ లో ప్రభాస్ ఎలా ఉంటాడో చూడాలని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాపై హైప్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. తమిళ స్టార్ హీరో దళపతి విజయ్ లాస్ట్ మూవీ JanNayakudu జనవరి 9న థియేటర్లోకి రానుంది. రాజకీయాల్లో అడుగుపెట్టిన విజయ్ ఇదే తన లాస్ట్ సినిమా అని ఇప్పటికే ప్రకటించేశాడు. అందుకే ఈ సినిమాపై తమిళంతో పాటు తెలుగులో కూడా భారీ అంచనాలు ఉన్నాయి. వినోద్ తెరకెక్కించిన ఈ సినిమాలో పూజా హెగ్డే హీరోయిన్ గా నటించింది. ప్రభాస్ రాజాసాబ్ తో పాటు జననాయకుడు రిలీజ్ కావడంతో బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజే గట్టి పోటీ తప్పదనే చెప్పాలి. మెగాస్టార్ చిరంజీవి పేరు వినగానే సంక్రాంతి బాక్సాఫీస్ రేంజ్ మారిపోతుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కుతున్న మన శంకర వరప్రసాద్ గారు సినిమా ఫుల్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా జనవరి 12న విడుదల కానుంది. ఈ సినిమాలో చిరంజీవి సరసన నయనతార హీరోయిన్ గా నటిస్తుంది. Chiranjeevi comedy timing, Anil mark comedy కలిసి ఈ సినిమాకి భారీ అంచనాలు నెలకొన్నాయి. ఫ్యామిలీ ఆడియన్స్ ఈ సినిమాకు పెద్ద ప్లస్ అయ్యే అవకాశం ఉంది. వరుసగా యాక్షన్ సినిమాలతో ఫ్లాప్లు ఎదుర్కొన్న మాస్ మహారాజా రవితేజ ఈసారి రూట్ మార్చాడు. సక్సెస్ కోసం ఫ్యామిలీ కామెడీ ఎంటర్టైనర్ వైపు మొగ్గు చూపాడు. కిషోర్ తిరుమల దర్శకత్వంలో తెరకెక్కుతున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి సినిమా జనవరి 13న రిలీజ్ కానుంది. రవితేజ సరసన ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్ గా నటిస్తున్నారు. ఇప్పటికే టీజర్ కు మంచి స్పందన రావడంతో రవితేజ ఫ్యాన్స్ కు ఈ సినిమా మీద ఆశలు పెరిగాయి. నవీన్ పొలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటించిన కామెడీ మూవీ అనగనగా ఒక రాజు. ఈ సినిమా కూడా 2026 సంక్రాంతికి రిలీజ్ కానుంది. జనవరి 14న ఈ మూవీ థియేటర్లకు వస్తుంది. మరోవైపు శర్వానంద్, అతిథి సాక్షి, సంయుక్త నటించిన నారీ నారీ నడుమ మురారి కూడా జనవరి 14నే ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. కళ్యాణ్ శంకర్ దర్శకత్వంలో నవీన్ పోలిశెట్టి, మీనాక్షి చౌదరి జంటగా నటించిన కామెడీ ఎంటర్టైనర్ గా అనగనగా ఒక రాజు జనవరి 14న ఈ థియేటర్లోకి వస్తుంది. నవీన్ కామెడీ టైమింగ్, స్క్రిప్ట్ ఈ సినిమాకు ప్లస్ గా మారే అవకాశం ఉంది. దీనితో పాటు రామ్ అబ్బరాజు దర్శకత్వంలో శర్వానంద్ హీరోగా, సంయుక్త, సాక్షి వైద్య కీలక పాత్రలో నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్ నారీ నారీ నడుమ మురారి కూడా అదే రోజు విడుదల కానుంది.